సంస్కృత సుభాషితం అనువాద పద్యం ముప్పై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ధర్మాయ యశసే అర్ధాయ కామాయ స్వజనాచాం పంచధా విభజన్ విత్తం ఇహాముత్ర చ మోదతే. ఇహాముత్ర చ మోదతే. భావం: ప్రతి వ్యక్తి తన సంపాదనను ఐదు భాగాలుగా విభజించాలి. ధార్మిక కార్యక్రమాలకు ఒక భాగం, కీర్తి ప్రతిష్టలు తెచ్చే ప్రజోపయోగ శాశ్వత కార్యక్రమాలకు ఒక భాగం, తిరిగి తాను ధనం సంపాదించటానికి ఒక భాగం, స్వంత అవసరాల కోసం ఒక భాగం, తనను ఆశ్రయించి ఉన్నవారి అభివృద్ధి కోసం ఒక భాగం, ఇలా ఐదు విధాలుగా తన ధనాన్ని వెచ్చించాలి. ధర్మకార్యములను జేయు ధనము కొంత, కొందరి ప్రయోజనముకై కొంత ధనము, ధనము పొంద పెట్టుబడిగా ధనము కొంత, స్వంత అవసరములకై కొంత ధనము, వ్యయము చేయగవలే కొంత ఆశ్రితులకు. వ్యయము చేయగవలి కొంత ఆశ్రితులకు.